మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలో దావీదు మరలా సౌలుకు భయపడి పారిపోవడం జరిగింది. దావీదు తాను ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఎంతో కృంగిపోయాడు. కానీ ఈ అధ్యాయములో దావీదు తన ప్రాణము కాపాడుకోవడానికి తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. దావీదు నైతికముగా దిగజారిన దుస్థితి. కాబట్టి ఆనాడు దావీదు అయితే ఆ రీతిగా వ్యవహరించినాడు. కానీ మనమైతే మంచిని సాధించుటకు చెడు పద్ధతులు వాడని వారముగా జీవిద్దాం. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. యెజ్రెయేలీయురాలగు అహీనోయము, నాబాలు భార్యయైయుండిన కర్మెలీయురాలగు అబీగయీలు అను అతని ఇద్దరు భార్యలు దావీదుతో కూడా ఉండిరి. దావీదు గాతునకు పారిపోయిన సంగతి సౌలునకు తెలిసిన మీదట అతడు దావీదును వెదకుట మానివేసెను. అంతట దావీదు రాజపురమందు నీ యొద్ద నీ దాసుడనైన నేను కాపురము చేయనేలా? నీ దృష్టికి నేను అనుగ్రహము పొందిన వాడనైతే బయటి పట్టణములలో ఒకదాని యందు నేను కాపురముండుటకు ఒక స్థలము ఇప్పించుమని ఆకీషును అడుగగా, ఆకీషు సిక్లగు అను గ్రామమును ఆ దినమున అతనికిచ్చెను. కాబట్టి నేటి వరకు సిక్లగు యూదా రాజుల వశముననున్నది. దావీదు ఫిలిష్తీయుల దేశములో కాపురముండిన కాలమంతా ఒక సంవత్సరము నాలుగు నెలలు. అంతలో దావీదును అతని వారును బయలుదేరి గెషూరీయుల మీదను గెజెరీయుల మీదను అమాలేకీయుల మీదను పడిరి. ప్రయాణస్థులు పోవు మార్గమున షూరు నుండి ఐగుప్తు వరకు నున్న దేశములో వారు పూర్వము కాపురముండగా దావీదు ఆ దేశస్థులను హతము చేసి మగవానినేమి ఆడుదానినేమి ఎవరిని సజీవులుగా విడువక గొర్రెలను ఎడ్లను గార్దభములను ఒంటెలను వస్త్రములను దోచుకొని తిరిగి ఆకీషు నొద్దకు వచ్చెను. ఆకీషు, ఇప్పుడు మీరు దండెత్తి దేశములో జొరబడితిరా అని దావీదు నడుగగా, దావీదు యూదా దేశమునకును యెరహ్మెయేలీయుల దేశమునకును కేనీయుల దేశమునకును దక్షిణముగా మేము ఒక ప్రదేశములో జొరబడితిమనెను. అలాగున దావీదు చేయుచూ వచ్చెను. అతడు ఫిలిష్తీయుల దేశములో నివసించినంత కాలము ఈ ప్రకారముగా చేయునని తమ్మును గురించి వారు చెప్పుదురేమో అని గాతుకు వర్తమానము తేగల మగవానినైనను ఆడుదానినైనను దావీదు బ్రతుకనీయలేదు. దావీదు తన జనులైన ఇశ్రాయేలీయులు తనయందు బొత్తిగా అసహ్యపడునట్లు చేసెను గనుక అతడు సదాకాలము నాకు దాసుడుగాను ఉండునని అనుకొని ఆకీషు దావీదు మాట నమ్మెను. దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలో దావీదు మరలా సౌలుకు భయపడి పారిపోవడం జరిగింది. దావీదు తాను ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఎంతో కృంగిపోయాడు. కానీ ఈ అధ్యాయములో దావీదు తన ప్రాణము కాపాడుకోవడానికి తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. దావీదు నైతికముగా దిగజారిన దుస్థితి. కాబట్టి ఆనాడు దావీదు అయితే ఆ రీతిగా వ్యవహరించినాడు. కానీ మనమైతే మంచిని సాధించుటకు చెడు పద్ధతులు వాడని వారముగా జీవిద్దాం. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.